కాదు, జగనన్న కాలనీలో తీసుకుంటారు, ఇక్కడే కావాలా?
మేడం, ఇక్కడ హౌస్ సైట్ నైన్టీ డేస్ అయితే అప్లై చేసినాం మేడం.
అప్లై ఇంకా తొంభై రోజుల్లో వస్తుంది, రాకపోతే వస్తుంది, సరేనా?
అప్లై చేసినాం మేడం. ఇంకా అవ్వకి పెన్షన్ వస్తుంది మేడం. ఇద్దరు కోడళ్ళు కూడా అమ్మ కూడా వస్తుంది మేడం.
వస్తుంది కదా, మరి జగనన్న మర్చిపోవద్దు. ఈసారి నుంచి మూడు వేలు తీసుకో. ఇంకేమన్నా ఉంటే అడుగు.
జీవితం అంతా వేస్తాము ఓట్లు.
జీవితం అంతా వేస్తావు, వేసుకో, వేసి మాట్లాడు.
అనుకూలమైంది. ఎక్కడో ఇప్పుడు మళ్ళీ మేము ఏం తినాలి అక్కడ?
కాదక్క, సరే అనుకూలమైంది. ఇది టీటీడీ స్థలాలు ఇవి. సో మనకి డైరెక్ట్ గా చేస్తే కాదు, ఇది దేవుని స్థలంలో ఉన్నారు.
ఇక్కడ ఉన్నన్ని రోజులు మిమ్మల్ని ఎవరు ఖాళీ చేయమని చెప్పరు. ఆ? కాకపోతే ఇక టీటీ, అవును టీటీడీది కదా. ఇప్పుడు ఏమైపోయిందంటే మన ఎమ్మెల్యే గారు అన్న టీటీడీ బోర్డు మెంబర్ అయినారు, అది కూడా మాట్లాడుతున్నారు. ఆ? మాట్లాడినాక ఏమన్నా పాసిబిలిటీ అయితే చేస్తాం. అది కాదంటే కూడా మీరు జగనన్న కాలనీస్ అప్లై చేసుకుంటారంటే అక్కడికి తీసుకుపోతారు.
ఇంత స్థలం లేదు మాకు, ఇరవై
నైన్టీ డేస్ లో ఉందంట. ఆల్రెడీ మీరు అప్లై చేసి ఉంది. మీరు తీ- మీరు ఓకే అంటే గాన అది ఆ స్కీమ్ లో పెట్టారు.
ఫస్ట్ వచ్చిన
హౌస్ సైట్ కూడా వచ్చింది మేడం.
ఇల్లు వచ్చింది కదా, వచ్చింది కదా అవన్నీ కోడలికి.
లేదమ్మా.
కాదు గౌతమి, గౌతమి, అప్పుడు అందరికి అప్లై చేసింటే వీళ్ళు వద్దు మేము తీసుకోమా గీడే కావాలన్నందుకు అన్ని పెండింగ్ పడింది.
అదే అమ్మా, వాళ్ళు అప్పుడు తీసుకున్నారు, మీరు తీసుకోలేదు.
అప్పుడు వద్దంటే లేదు, అప్పుడు వద్దంటే మరి ఈడే కావాలి.
సరే, ఇంకా మంది కాదు అన్నప్పుడు వచ్చిన దగ్గర తీసుకోవాలి కదా, మా స్థలం వచ్చినప్పుడు ఏదో ఒకటి.
కాదమ్మా, వద్దంటే
సరే అమ్మా, ఇప్పుడు నైన్టీ డేస్
కాదు, వద్దు అన్నారని అంటున్నారు.
అడుగు అవ్వ- ఆగమ్మా, పెద్ద పెద్ద అన్నాడు. ఆధార్ కార్డు లింక్ అయితే కదా రాదని చెప్పి వద్దంటే వాళ్ళు.
యాభై ఏళ్ళు పట్టాలు ఇప్పలేదు, పట్టాలు ఇప్పిస్తున్నాడు.
ఏమ్మా
ఇప్పుడు ఆ పట్టాలు ఇప్పినాక రోడ్లు అన్నీ వచ్చాయి.
రెడీ అయితే కంపల్సరీ అయిపోతుంది. చేస్తారు ఇంక అన్ని వస్తున్నాయి. వచ్చినప్పుడు సంతోషపడాలి కదా, ఇవన్నీ వచ్చినాయి.
కొంచెం రోడ్డన వేస్తే మాకు సంతోషం.
అక్క, నీకు స్థలం
వేస్తామ్మా.
ప్రైవేట్ ల్యాండ్ నా వచ్చేసి
స్థలమే సొంతం కాదన్నప్పుడు రోడ్ ఏంటి?
అట్లే మనం తొండి చేసి
పొలాలు వచ్చాయి.
మనం అయిపో మనం మనం
అమ్మఒడి ఒకటేనా? ఎన్ని సంవత్సరాలు?
అది ఇంటి స్థలం కూడా వచ్చింది.
ఇంటి స్థలం వచ్చిందండి. ఇక్కడని కాదమ్మా, ఇక్కడ అంటే దీని సమస్య వేరే ఉంది. మీరు ఉన్నన్నాళ్ళు ఇక్కడే ఉండొచ్చు, కానీ అది కొంచెం నిదానం అవుతుంది. ఇక్కడ నుంచి ఖాళీ చేపించే పరిస్థితి అంటే ఉండదు. ఆ, ప్రస్తుతానికైతే మీకు ఇల్లు స్థలం వచ్చింది ఇక్కడ. ఆ, సరే. అట్లనే మీరు ఒక్కటే వద్దని కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఏరియా సమస్య సంబంధించిన మాట కదా అది. కాబట్టి అందరికి సంబంధించిన మాట కాబట్టి మీకు ఒక్కరు వద్దనుకున్నారు, ఒక్క కొంతమంది కావాలనే వాళ్ళు కొంతమంది, కాబట్టి అది సమస్య కాదు. ఆ, ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే కోడలు వచ్చినారు, మాట్లాడండి.
ఎందుకంటే
కొత్తగా వచ్చారు.
జగన్ అన్న ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఎమ్మెల్యే కూతురు, ఎమ్మెల్యే కోడలు.
మర్చిపోతానమ్మా.
చేయూత వస్తుంది అక్క. ఆసరా, ఆవాహ మిత్ర, ఆరోగ్యశ్రీ ఉంది కదమ్మా.
తీసుకోలేదు మేము. ఆపరేషన్కి అయితే వాడతామన్నారు. అంతా తిరిగి చూసినాను. లాస్ట్కి తిరుపతి పోయినాను మేడం. అంతా డబ్బు పెట్టుకున్నా, ఆటో కూడా అమ్మేసుకున్నాను.
ఏమైందమ్మా?
ఇది లివర్లో నీళ్ళు
నాకు లివర్ అదే సార్, ఈ- ఈ- ఈ హిస్టరీ చెప్పింది కాదు నేనే.
లివర్లో నేనే అది గుండె కూడా బాగలేదు.
ఈ హిస్టరీ చెప్పా కదా సార్, మన హాజరు కాదు నేనే.
మాకేం తిన్నికేం లేదు మేడం.
లేదు అక్క. దీనికి ఏం చేయాలో చెప్తాను.
నా ఫైల్ అన్న ఈ రిపోర్ట్ ఎందుకు ఫైల్ అన్న నాకు గుండెలో నీరు తీస్తారు
రిపోర్ట్ తీసుకుని ఆఫీస్ దగ్గర రండి, ఆడ అమ్మేస్తారు ఉంటాడు.
లేదమ్మా, ఇప్పుడు అవి ఏమైనా రిపోర్ట్స్ తీసుకొని ఆఫీస్ కి వెళ్ళండి మధ్యాహ్నం అట్లా. అది ఆరోగ్యశ్రీ.
ఆపరేషన్ పెట్టినారమ్మా? ఇంకా పెట్టలేరు?
ఇంకా సరే, ఇంకా బాగలేదు చేయమన్నారు.
ఓకే.
బాగా అయితే చేసామన్నారు, రక్తం కూడా తక్కువ ఉంది అన్నారు.
సరే అమ్మా, తర్వాత మా రవీను వాలంటీర్ని ఎవరైనా పట్టుకొని సాయం ఈ రోజు వద్దులే, రేపు కానీ ఎల్లుండి కానీ ఆఫీస్ కాడికి రండి అమ్మా.
రేపు ఎల్లుండి వద్దులేండి, ఈ రోజు.
ఈ రోజు మనం ఈడే ఉంటాం.
లేదు, సాయంకాలం రానులే. మధ్యాహ్నం పోయినాక రమ్మని చెప్పారు. అంజద్ పిలిపించి అంజద్ అన్న చూసుకుంటాడు కదా, లేకపోతే అంజద్ అన్న ఫోన్ చేసి చెప్తే ఆడ
ఇదే వస్తా
దయచేసి మాకు
వచ్చి చెప్తే. లేదు.
లేదులేమ్మా.
కాదమ్మా, కొలాయికి పెట్టినామమ్మా, కొలాయికి పెట్టినామమ్మా.
కుళాయి చేపించుకోమని.
మోసుకోలేకున్నాం చాలా.
కాదమ్మా, ఇదే కదమ్మా కుళాయి.
అదే.
మేడం, నా- నాకు ఎవరు ఇస్తారు సార్ మాకు నీళ్ళు?
కాదు ఇది
మాకేమనంటే వంతు లేదంటారు, ఆడిపోతే ఆడ వంతు లేదంటారు.
ఓ పని చేయమ్మా. ఓ ఈ నుంచి పైప్ లైన్ వేసుకో, నేను చెప్తా.
ఏపిండి సార్.
ఆ, పొద్దున్న వేపిస్తాలే, వేపిస్తాలే.
ఎందుకంటే ఆరోగ్యం
అదే అమ్మా, ఇంటికాడ మా ఇంటికాడ పెట్టేసిన కుళాయి పట్టుకోండి. లేదు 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 లేదు.
ఇంకా బట్ట ఉంది.
పట్ట ఉందా? రఘురెడ్డి, పట్ట ఉందంటే ట్యాక్స్ చెప్పి పడ ఇప్పించాడు రెండు వందలు.
ఏపిండి సార్ మాకు.
అమ్మా, అమ్మ, వద్దు, వద్దు, మొక్కద్దమ్మా, ఎక్కు మొక్క తల్లి అడగాల.
వద్దమ్మా.
పోయలేకున్నాం నీళ్ళు.
లేదు
చేపిస్తారమ్మా.
నీళ్ళు ఇటు నుంచి- ఏమ్మా?
రెడీ, వాళ్ళకి రెండు ట్యాక్స్ ఉందంట, రెండు వందల రూపాయలు పడ చేసుకో.
అక్క అక్క ఏడ్చొద్దు.
ఏడ్చొద్దమ్మా.
నీళ్ళదే కదా.
లేదు లేక ఓ పని చేయి, నేను మళ్ళీ సాయంత్రం రేపు నేనే వస్తాను.
లేదు.
వచ్చి నేనే పిలుచుకుపోతాను.
నీ కొడుకున్నాడా? ఎవరు ఆపనా?
పైప్ లైన్ వేపిస్తా.
దో ఇప్పుడు తర్వాత ప- ఆ, అది రిపోర్ట్స్ అవన్నీ తీసుకొని ఆఫీస్కి రండి. అక్కడ నాన్న పి అంజద్ అని ఉంటాడు, ఆయనతో మాట్లాడి చెప్పిస్తాం. అది ఏమి ఎట్లా ప్రాసెస్ అని కనుక్కుందాం మరి ఆ?
ఏం చూద్దామా నువ్వు బాధ
ఏమ్మా ఏమ్మా
సార్, మీరు మళ్ళా రావాలి సార్ మాకు.
నేను వస్తా.
జగన్ రావాలని నా కోరిక సార్.
అదే మా అందుకోసం మీకోసమనే మమ్మల్ని మీ దగ్గర ఇంటి దగ్గర పంపించినాడు.
చాలా డబ్బులు సార్, మీరు వచ్చినారంటే నాకేమి ఇస్తారో మీరే చెప్పండి సార్.
ఏమ్మా?
మీ రావాలి మీరు పది.
పై చూడమ్మా, నీకు పైప్ లైన్ వేయించే బాధ్యత నాది, నేను నేను వేపిస్తా.
విశ్వభారతిలో పోయినా.
ఆ?
ఏమ్మా?
సరేనా?
ఏమ్మా, కుళాయి ఎప్పుడు రేపు ఎల్లుండి ఏమొద్దు, మధ్యాహ్నం వన్ వచ్చి కలిసి సాయంత్రం పొద్దున గా ఇంట్లో పైప్ లైన్ పైప్ నుండి తీసుకొచ్చి ఆ ఇంట్లో పైప్ నుండి తీసుకొచ్చి కాసిం
కాసిం ఉన్నాడా?
దో తర్వాత ఈయన
ఆ ట్యాబ్ నుంచి
ఆ, రవి దగ్గరకు వచ్చి వస్తే నీకు కొల్లా ఇంటి దగ్గర వేపిస్తారు. ఏడ్చొద్దక్క, చేస్తారు.
నా గర్భసంచి కూడా బాగాలేదమ్మా. వాపు.
కాదమ్మా, కాదు.
అమ్మా, నీకు నీకు ట్యాప్ వేయించే బాధ్యత.
నీకు ట్యాబ్ మధ్య సాయంత్రం లోపల వేపిస్తా నీకమ్మా, సాయంత్రం లోపల వేపిస్తా. ఇప్పుడు సాయంత్రం లోపల వేపిస్తా. నేను ఈడే ఉంటే ఒక్క రోజు అడిగితే మన నన్ను వచ్చి ఈడే నీ ఇంటి ఎదురు కదా ఉండే ఆడే కదా.
నా పేరు బా- పులిబొమ్మని భాగ్యమ్మ.
ఫర్టిలైజర్ వేస్తున్నావా? Okay, okay. లేదు, ఇది పైప్ లైన్.
సాయంత్రం లోపల వేపిస్తా.
కొలాయి సాయంకాలం కంత వేపిస్తారంటమ్మా. ఇదైతే తీసుకొని ఆఫీస్ కి రా.
లేదమ్మా,
ఆ, మర్చిపోవద్దండి.
రవి, సాయంత్రం ట్యాప్ వేసి ఫోటో.
ఏమైనా ఉన్నా కూడా నేను ఈ రోజు రేపు ఇంట్లోనే ఉంటాను, కావాలంటే అక్కడ రండి. ఆ?
పంపిస్తాను మేడం, నాకు కొడుకుని పంపిస్తాను.
నేను సాయిప్రసాద్ రెడ్డి కూతుర్ని, నేను సాయిప్రసాద్ రెడ్డి కోడలు. చేస్తారు, చేస్తారు, చేస్తారు మేడం.
ఏమంటే తిండి కూడా లేదు మేడం నాకు.
లేదు లేదు, చెప్పిస్తాను నేను కొలాయి.
నువ్వు బాధపడొద్దమ్మా.
చెప్పింది అమ్మా రెడ్డమ్మ, మధ్యాహ్నం రండి.
నేను వచ్చి నేను పిలుచుకోపోతా.
తమ్ముడు నువ్వు
ఏ రవి, రవి.
గవర్నమెంట్ హాస్పిటల్.
మొన్న మొన్న నోబెల్ కాలేజీలో చూస్తుంది కదమ్మా. ఆ, ఏమైంది?
अभी बोलते ले भैया बोलती है।
కాదమ్మా, మొన్న ఆరోగ్య సురక్షలో నువ్వు రాలేదా నోబుల్ కాలేజ్ దగ్గరికి? ఆ, చూపించినావు కదా ఆడ, ఏం చెప్పినారు ఆడ రిపోర్ట్ నీకు?
क्या दिए रिपोर्ट, क्या दिखाया हुआ? गए थे क्या तुम्हें कॉलेज के पास? वहाँ दिखाते थे।
నోబుల్ కాలేజ్ లో.
कॉलेज के तो मैं नहीं गया।
ఏఎన్ఎం లేరు ఇప్పుడు, రాలేదు.
ఏఎన్ఎం పిలిచి చెప్పండి. పిలుచుకోపోవాలి.
ఇల్లు ఎక్కడ? ఇల్లు ఎక్కడ?
तुम्हें कार हनेगा।
ఏఎన్ఎం, ఏఎన్ఎం, నువ్వు కొంచెంసేపు ఉండవా? ఓ పది నిమిషాలు ఏఎన్ఎం వస్తుంది, నీకు అటాచ్ చేస్తాము.
अब वो ए एन एम का तो नर्स आती है, उनको बात करको तुम ना दिखा को बोलती है, होगा तो बोलते।
అక్క, ఈడే ఉండమని రెండు నిమిషాలు వస్తుంది.
जरा ठहरो, आती है।
సందీప్ ఫోన్ చేస్తా.
इधर ही ठहरो, आके आके चिट्ठी लिखा के देते।
ఏఎన్ఎం వస్తుంది.
కాదు, ఒక మనిషి ఉన్నాడు మరి.
ఏ ఇది కూడా కదా.
లే లే, అలా ఇది అలా
ఇదే లాస్ట్, ఇది ఆరో వార్డు. మర్చిపోతుందమ్మా.
భరోసా, రైతు భరోసా కూడా వచ్చింది.
నువ్వు అట్లా ముందు పో బషీర్. వీడియో తీస్తున్నా.
సాంగ్ పెడతా.
హౌస్ సైట్ వచ్చింది, కుళాయి వచ్చింది, రోడ్డు
యువతల యువతల
కుళాయి వచ్చినాక వస్తానని చెప్పాను, కుళాయి వచ్చినాక ఒకటి అడుగుతామని చెప్పాను. రోడ్డు
నాకు రోడ్డు రోడ్డు
అన్నా నాన్న యువతల ఉంది.
ఎమ్మెల్యే కోడలు
ఏం తాత, ఏం బాగాలేదా ఆరోగ్యం?
ఏ సైకాలు పడిపోయింది మనం హాస్పిటల్ కర్నూలు అడ్మిట్ చేసేది మైండ్ ఎక్కి బీపీ షుగర్ అది హాస్పిటల్ బుక్ ఉన్నది పెరాలసిస్ ఎక్కి నడుము చిట్టిపోయింది సార్.
ఇది ఉందంటమ్మా.
కర్నూలు అడ్మిట్ చేసేది ఒక రెండు వారాలు మూడు వారాలు అక్కడే ఉంటుంది.
నాయన
అవును నాయన సార్ కాజే పడిపోయింది సార్, అప్పటికే పడిపోయింది.
పింఛన్ వస్తుందా?
ఇప్పుడు ఎట్లుంది? పింఛన్ వస్తుంది కదా.
ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ దానికి చేతికి పైన ఎత్తడం చేయడం చేస్తే అవి బలం వస్తాయి.
మరి మొన్న ఆరోగ్య సురక్ష దాంట్లో ఏం చూపించి టెస్ట్ చేపిలేదా నువ్వు? నోబుల్ కాలేజీలో పెట్టినప్పుడు నువ్వు ఉండలేదా?
పెట్టాం సార్, నన్ను ఊర్లో ఉంటుంది సార్.
ఊర్లో ఉంటే ఎట్లా?
సరేలే.
చెప్పండి మేడం ఆ మనిషి
మరి ఆ రోజు నువ్వు ఉండాలి కదా, నువ్వు ఉండి పిలుచుకురావాలి ఆయన్ని. సర్లే ఇప్పటికైనా ఏం లేదు, ఆరోగ్యశ్రీకి చూపించు, ఏమన్నా ఉంటే కానీ మనం మాట్లాడి చేపిద్దాం.
సపరేట్ గా పెన్షన్ వస్తుంది.
ఆ, మరి ఇంకేం లేదు.
అంటే ఇక్కడ మాకు అప్పటి నుంచి వాళ్ళు సపరేట్ డిలేట్ అయిపోయినారు వాళ్ళు.
సరే మళ్ళీ ఇప్పుడు పెన్షన్ మూడు వేలు అవుతుంది చూడు.
ఆ, జగన్ మర్చిపోద్దామా? రేపు పడితే మూడు వేలు మూడు వేలు.
రైట్ వద్దుమా మరి? ఆ?
జగన్ మర్చిపోద్దు.
రెడ్డి కూతురు
కోడలు.
వాళ్ళు చూపించిన ఏం లేదు మేడం.
నర్సపూరు వాలంటీర్ పట్టా ఇవ్వలేదా? మరి అదే నా ఇల్లేదంటావు నువ్వు? బుక్క అంటే ట్యాప్ చూపిస్తాను, పట్ట ట్యాపు ఇచ్చారు కదా పట్ట. మరి దీంట్లో స్థలం ఏడుందనేది కూడా చూపించుంటారు కదా, పోయి చూసుకురాలేదా నువ్వు? మరి రాలేదంటావు. మరి కట్టియాలంటే కట్టిస్తారు. ఇప్పుడు ఆరు వేలు ఇల్లులు కడుతున్నారు, నెక్స్ట్ మీ వాళ్ళు మీ ఇల్లు కూడా కట్టిస్తారు. ఈసారి బ్యాలు షార్టేజ్ వచ్చినాయి. నెక్స్ట్ నేను అదే చెప్తున్నాను, ఇప్పుడు ఒక ఆటోకి రెండు మూడు వార్డులు అటాచ్ చేసింటారు. కొంతమందికి తక్కువ వచ్చినాయి బ్యాళ్ళు, తెప్పిమని చెప్పినా ఎంఆర్ఓ మేడంకి లేట్ అయినా ఇమ్మని చెప్పినా రేషన్ ఇస్తారు. నువ్వు టెన్షన్ పడే పని ఏం లేదు. ఇన్ని రోజులు, ఇన్ని- ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు కాదు, ఈ అన్ని కాదు, కొన్ని షార్టేజ్ వచ్చింది. పది టన్నులు వచ్చాయి కదా, ఐదు టన్నులు వచ్చింది, అవి కూడా చేసి ఇస్తారు. ఆటో డబ్బులు వస్తాయి కదా, అది కూడా తొందరలో కట్టించిస్తారు ఇల్లు. అది పట్టా వచ్చినట్టే నీకు రాలేదని కాదు, ఇల్లు కూడా కట్టించిస్తారు తొందరగా. పెన్షన్ ఎందుకు? ఆ, మాటలు రావా? మరి సదరానికి అప్లై చేయలేదా? ఎందుకు? ఏం లేదు, ఎందుకు ఉంటుంది? లేదు, డెఫండంకి వస్తుంది.
సేమ్ ఆ టైం ప్రాబ్లం.
ఆ సార్ సరే, ఈసారి ఒకసారి అయితే అప్లై చేసేది.
సర్లేమ్మా, అయితే ఇప్పుడు నైంటీ డేస్ స్కీమ్ కింద అప్లై చేపిస్తారు. మీ వాలంటీర్ ఎవరు? విష్ణు కదా?
మేబీ ఎవరు వాలంటీర్?
భాష సాయి ప్రసాద్ రెడ్డి కూతురు. ఏమేమి వస్తున్నాయి? ఏమేమి వస్తున్నాయి? అమ్మఒడి.
వాళ్ళ ఇంట్లో పింఛన్ వస్తుంది, అమ్మఒడి వస్తుంది, చేయితో కూడా వస్తుంది.
నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ వస్తే ఇంటికి రెండు కూడా చేస్తారు. ఆ? ఇప్పుడైతే ఒకటి, రేపు జనవరి నుంచి మళ్ళీ మూడు వేలు అవుతుంది అది కూడా.
పింఛన్ వస్తుంది.
ఆ, అంటే ఇంకా అఫీషియల్ రాలే కదా మనం.
ఏం లేదమ్మా, పట్టుబట్టి రాలేదు మాకు.
పట్టా ఇది.
ఇది కాదు మేడం, ఇది కాదు.
పాప కాదు, పాపకు అమ్మఒడి.
పాపదే కదా ఇది.
సరే, మనం పని చేద్దాము, జగనన్న కాలనీస్ లో అప్లై చేపిద్దాం.
పాప ఇరవై సంవత్సరాలు పైన ఆయనకి జాగే రాలే.
ఇది అన్న.
ఈడే ఉందా రేషన్ కార్డు? ఎక్కడ ఉంది బాడీగా?
ఆడ బావగాడు కదా.
మరి ఆడికి వచ్చినప్పుడు చెప్తాను, అది మండగిరికి వస్తుంది, ఇది మండగిరికి కాదు. అక్కడికి వచ్చినప్పుడు ఒకసారి చెప్పు.
ఇరవై సంవత్సరాల పైన ఆయనకి ఆగింది బాడిగే ఉంది.
సరే, అక్కడికి వచ్చినప్పుడు చెప్పమను. ఇక్కడ ఓన్లీ ఈ లైన్ వరకే. సరేనా? అన్ని వాలంటీర్ వస్తాడు కదా రెగ్యులర్ గా. ఆ? జగన్మోహన్ రెడ్డి మర్చిపోద్దండి అమ్మా.
లైన్ మొత్తం పట్టాలి.
ఏమన్నా వచ్చినప్పుడు అర్జెంట్ అంటే రాయిస్తాను.
ఎంజీస్ కాలనీ రోడ్ అవతల లేదా?
రిలయన్స్ వెనకాల.
అది వీటికి వీటికి మన వాళ్ళు కాదు, మీకు వస్తారు.
మరి అందుకే కదా ఇప్పుడు మీకు లేదన్నా కూడా మనం ట్యాప్ కనెక్షన్ ఎందుకు చేపించినాం? ఇంతకుముందు ఎవరు వేసింది లేదు కదా మీకైతే. నేను అదే అంటే ఇంతకుముందు ఎవరు ఈసారి రాలేదు, ఈ నెల ఒకటి రాలేదు, పోయిన నెల రాలేదు, ఈ నెల రాలేదా? ఈసారి ఈ నెల ఒకటే రాలేదు మీకు, పోయినసారి రెండు నెలలు రాలేదు. ఎవరు మీకు ఎండి ఎవరు? పోయిన మంత్ కూడా ఇలేదంట. కనుక్కోండి ఒకసారి ఎండి వాళ్ళతో మాట్లాడుకొని ఏం విషయం చెప్పండి. ఇంకా టైం ఇచ్చారు కదా ఎక్స్టెన్షన్ వేసేదానికి, చేపించి ఇప్పించేసేయండి. ఇంతకుముందు ఎవరు ఇచ్చింది ట్యాప్ కనెక్షన్? ఎవరు ఇవ్వలేదు కదా, ఇప్పుడే కదా కొలాయిలు వేసింది. మరి అది వాళ్ళు కూడా చేస్తే వేపిస్తాం, అది
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo.
T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.